అసలు రాష్ట్రం పట్టించుకోవట్లా. లేకపోతే అమలాపురం టౌన్లో కొబ్బరికాయలు పడ్డాయి ఈ కారు మీద కొబ్బరికాయలు పడ్డాయి. వీటిని ఆపాలి కదా ప్రభుత్వం వచ్చి. కొబ్బరికాయలు పడ్డాయి, ఇగో చూపిస్తున్నా కదా, కారు మీద పడ్డాయి. ఆ మొత్తం ముందరన్న అద్దం అంతా పగిలిపోయింది. మరి బాధ్యత chandrababu నాయుడే బాధ్యత వహించాలి కదా. అంటే ఎట్లా ఉంటుంది? ఇది కూడా అంతే. ఈ జగన్మోహన్ రెడ్డి గాని అతని పార్టీకి సంబంధించిన మనుషులు గాని అక్కడ ఎవడూ లేడు. మొత్తం ఇప్పుడు క్షేత్రస్థాయిలో మొత్తం అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సహా అధికారులు ఎటు ఉంటారు. అధికారులని మొత్తం వాళ్ళందరినీ మానిటర్ చేస్తూ ఉన్న ముఖ్యమంత్రి నిన్న రాత్రి 12 వరకు రివ్యూ మీటింగ్ లోనే ఉన్నాడు. అందరితో మాట్లాడుతున్నాడు, వాళ్ళ కలెక్టర్లతో మాట్లాడుతూ ఉన్నాడు. సీఎంఏ కాదు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా మొత్తం తెల్లవారులు ఎక్కడ తీరం దాటుతుందో కూడా తెలియదు. గంటకు ఒకసారి బులెటిన్లు ఇస్తూ ఉన్నారు, వాళ్ళందరినీ చెబుతూ ఉన్నారు. ఈ వైసీపీ బ్యాచ్, ఈ ముఠాలు చేస్తున్న ప్రచారంతో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం దుష్ప్రచారం చేస్తున్నారో తెలుసా? ఆఫీసర్లు వెళ్ళి, అయ్యా మీరు రండి, మీరు ఇక్కడ ఉంటే ప్రమాదం, 120 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచబోతున్నాయి, కుంభవృష్టి కురవబోతున్నది, మిమ్మల్ని రండి, మీకు సహాయ కేంద్రాలు పెట్టాము, మిమ్మల్ని సురక్షితంగా కార్లో తీసుకెళ్లి కార్లో దించి మళ్ళీ తీసుకొస్తాము అని చెబుతూ ఉంటే ఈ దుర్మార్గులు వాళ్ళని చెడగొడుతూ ఉన్నారు.